అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ పోలీసులు దేశంలో కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఉన్నారు. పోలీస్ వ్యవస్థ గురించి మనం ఈ పాయింట్లు ఇలా అనలైజ్ చేసుకోవాల్సి రావడం ఒక రకంగా మన దురదృష్టమో లేదంటే మన దరిద్రమో లేదా మన రాష్ట్ర దౌర్భాగ్యమో అనుకోవాలి. ఎందుకంటే పోలీసులు శాంతి భద్రతలను కాపాడాల్సింది వాళ్ళే, ప్రజలకు స్వేచ్ఛనివ్వాల్సింది వాళ్ళే, ఎన్నికలు స్వేచ్ఛాయుత వాతావరణంలో జరిగేలా చేయాల్సింది వాళ్ళే. ప్రజల్లో ఒక అంటే ఇవన్నీ చూస్తున్నారు కాబట్టి ప్రజలకు పోలీసులు అంటే ఒక గౌరవం కనిపించాలి. మీడియాకు కానీ ప్రజలకు కానీ చదువుకున్న వ్యక్తులకు కానీ ఎవరికైనా సరే పోలీస్ అంటే ఎదురుగా పోలీసు వెళ్తే ఒక గౌరవం కనిపించాలి. భక్తి భయం రెండూ ఉండాలి. భక్తి ఉండాలి, భయం ఉండాలి. భక్తితో కూడిన భయం ఉండాలి. సో ఇప్పుడు ఉందా? ప్రజెంట్ ఉందా? లేదు. చాలా చోట్ల పోలీసులు అంటే బయట గౌరవభావం లేదు. దానికి కారణం ఏంటంటే పోలీసులు ఒక రాజకీయ పోలీసు వ్యవస్థలో కొంతమంది చేసిన తప్పుల కారణంగా రాజకీయ ఒత్తిళ్లతోనో లేదా వాళ్ళకి పర్సనల్గా ఇంటెన్షనల్గా ఉన్న ఒక పార్టీ పట్ల ఉన్న అభిమానంతోనో లేదంటే ఎమ్మెల్యేనో ఎంపీనో ఇంకెవరో ఎవరో చెప్పారని తప్పనిసరి పరిస్థితుల కారణంగానే ఏదో ఒక కారణంగా పోలీసులు అనేక రకాల తప్పులు చేశారు. గత ఐదు సంవత్సరాలుగా అధికార పార్టీకి పూర్తిగా కొమ్ము కాశారు, పూర్తిగా ఏకపక్షంగా కొమ్ము కాశారు. పోనీ అవి ఒత్తిళ్ళు అనుకోవచ్చు. ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చిన తర్వాత కూడా చాలా చోట్ల అదే జరిగింది. ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చిన తర్వాత పోలీసులు నిష్పక్షపాతంగా మారితే ఎన్నికలు బ్రహ్మాండంగా జరిగేవి. తెలంగాణ రాష్ట్రంలో చూడండి, ఈసీ ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చిన తర్వాత తెలంగాణ పోలీసులు చాలా నిస్ నిష్పక్షపాతంగా వ్యవహరించారు, బాగా పనిచేశారు, ఎవ్వరి ఒత్తిళ్ళకి తలొంగల. అందుకని తెలంగాణ ఎన్నికలు రోజు ఆ తర్వాత కౌంటింగు ఇదంతా కూడా ఒక సహృద్భావ వాతావరణంలో జరిగింది, స్వేచ్ఛాయుతంగా జరిగింది, పెద్దగా గొడవలు జరగల. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఎన్నికలు కూడా వచ్చిన తర్వాత కూడా పోలీసుల్లో రాజకీయ దురద వదలలేదు. కొంతమంది పోలీసుల్లో కొంతమంది పోలీసుల్లో రాజకీయ అభిమానం చచ్చిపోలేదు. సో అందుకే గొడవలు జరిగాయి. ఆ గొడవల్లో పోలీసుల మీద విపరీతమైన ఆరోపణలు వచ్చాయి, పోలీసుల మీద మరకలు పడ్డాయి, పోలీసులు కూడా దానిలో భాగస్వాములుగా మారారు. ఒక పార్టీ కొమ్ము కాశారనే ఆరోపణలు ఉన్నాయి, ఒక పార్టీ మాటలు పూర్తిగా విని మరో పార్టీని అణగదొక్కారనే ఆరోపణలు ఉన్నాయి. సో రాష్ట్ర అంటే ఒక రకంగా గొడవలను తగ్గించాల్సిన పోలీసులు గొడవలను పెంచారు అనేది సిట్ కూడా చెప్తోంది. ఒక కేసు పెట్టాల్సింది మరో కేసు పెట్టారు. అలాగే ప్రత్యర్థుల కదలికలను కంట్రోల్ చేయాల్సింది ప్రత్యర్థుల కదలికలను వేరే వాళ్ళకి చెప్పారు. సో ఒక రకంగా ఒక పార్టీకి రక్షణగా ఉండాల్సింది వాళ్ళని వీళ్ళకి అప్పచెప్పారు. ఇవన్నీ కూడా పోలీసుల మీద వస్తున్న ఆరోపణలు. అంటే గత ఐదేళ్లుగా వచ్చిన ఆరోపణలు కాకుండా పోలింగ్ పోలింగ్ జరిగిన రోజు, ఆ తర్వాత రోజు, ఆ తర్వాత రోజు జరిగిన ఘటనల్లో పోలీసుల మీద ఇంకా దారుణమైన అపఖ్యాతి మూటగట్టుకుంది పోలీస్ డిపార్ట్మెంట్.
దేశంలో ఎక్కడా జరగనట్టుగా పోలీసుల పనితీరు మీదే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సిట్ అదే జరుగుతోంది, అదే చేస్తోంది. సో ఇన్ని జరిగాయి కదా, మరి పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం ఉంటుందా? ఇప్పుడు కాదు, నెక్స్ట్ వేరే ప్రభుత్వం వస్తుంది. ఒకవేళ జూన్ నాలుగో తేదీన మళ్ళీ వైసీపీనే వస్తుంది. సో అప్పుడు పోలీసింగ్ ఇలాగే ఉంటుందా, ఏమైనా మారుతుందా? లేదు జూన్ నాలుగో తేదీన టీడీపీ గవర్నమెంట్ వస్తుంది, అప్పుడు పోలీసులు ఇలాగే పనిచేస్తారా, ఏమైనా మారుతారా? రాజకీయ నాయకులు మారరు. ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ పార్టీ దౌర్జన్యం, దాదాగిరి అలాగే ఉంటుంది. ఇప్పుడు వైసీపీ ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళు ఎలాగైతే రౌడీజం చేశారో, దౌర్జన్యాలు చేశారో, రేపు పొద్దున టీడీపీ అధికారంలోకి వచ్చాక ఇంకాస్త ఎక్కువే చేస్తారేమో వాళ్ళు. ఎందుకంటే వైసీపీతో కంపేర్ చేస్తే టీడీపీలో ఇంకా ఆ క్రూరులు ఉన్నారు, ఎక్కువ మందే ఉన్నారు అధికారాన్ని అండగా. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మనము చూసాం. సో టీడీపీలో కూడా ఆ కల్చర్ ఉంది. కాకపోతే వైసీపీకి టీడీపీకి తేడా ఏంటంటే వైసీపీలో ఇటువంటి చెత్త కల్చర్ని పార్టీ పెద్దలు కంట్రోల్ చేయరు, టీడీపీలో ఆ చెత్త కల్చర్ని పార్టీ పెద్దలు కంట్రోల్ చేస్తారు. జాగ్రత్తగా వినండి. టీడీపీలోనూ ఆ రౌడీజం చేసేవాళ్ళు, దౌర్జన్యాలు చేసేవాళ్ళు, ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకుని అరాచకాలు చేసేవాళ్ళు ఉన్నారు. వైసీపీలో కూడా ఉన్నారు. వైసీపీలో ఉన్న వాళ్ళనేమో పార్టీ పెద్దలు కంట్రోల్ చేయరు, టీడీపీలో ఉన్న వాళ్ళనేమో పార్టీ పెద్దలు ఎక్కడో ఒక దశలో కంట్రోల్ చేస్తారు. సో మరి పోలీసులు నెక్స్ట్ టీడీపీ గవర్నమెంట్ వస్తే వాళ్ళు అలాగే చేస్తే అలాగే కొమ్ము కాస్తారా అనేది ప్రశ్న. ఇక్కడ పోలీస్ దేశం మొత్తం మీద ఒకప్పుడు ఉత్తరప్రదేశ్ పోలీసులు అంటే అసహ్య భావం ఉండేది, బీహార్ పోలీసులు అంటే అసభ్ అసభ్యకరమైన భావన ఉండేది, వెస్ట్ బెంగాల్ పోలీసులు అంటే చిరాగ్గా అసభ్యకరంగా ఉంటుంది. దేశం మొత్తం మీద ఈ మూడు రాష్ట్రాల పోలీసులనే అవినీతి పరులని ప్లస్ అరాచకవాదులని అని అంటుంటారు. ఇప్పుడు వాళ్ళ జాబితాలోకి ఆంధ్రప్రదేశ్ పోలీసులు కూడా చేరిపోతున్నారేమో. ఆంధ్రప్రదేశ్ పోలీసులు చాలా తెలివైన వాళ్ళు, చాలా మేధస్సు ఉన్నవాళ్ళు, పెద్ద పెద్ద సంచలనాత్మకమైన కేసుల్ని ఇన్వెస్టిగేట్ చేసి పట్టుకున్న వాళ్ళు. సో ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్కి ఈ అపఖ్యాతి రావడం ఖచ్చితంగా తప్పే. సో డిపార్ట్మెంట్లో మారాలి అంటే నాకు తెలిసి అందరూ కాదు, ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటారండి, అందరూ ఉండరు. ఒక పది నుంచి పదిహేను శాతం మంది పోలీసులు మాత్రమే ఇలా ఉంటారు, పూర్తిగా రాజకీయ దురద ఉంటారు, ఒక పార్టీకి పూర్తిగా ఏకపక్షంగా ఉంటారు. సో వాళ్ళల్లో మార్పు వస్తే మిగిలిన వాళ్ళలో మార్పు వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా సిస్టంలో కొంత మార్పు వచ్చేస్తుంది. ఒక సంవత్సరం లేట్ అయినా, రెండు సంవత్సరాలు లేట్ అయినా పోలీసుల మీద మళ్ళీ ప్రజల్లో నమ్మకం ఏర్పడుతుంది. సో అది ఆలోచించుకోవాల్సింది ప్రతి ఒక్క పోలీసు కూడా ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా ఆలోచించుకోవాలి. అది కానిస్టేబుల్ స్థాయి అయినా, ఎస్ఐ స్థాయి అయినా, డిఎస్పీ స్థాయి అయినా, సిఐ స్థాయి అయినా, ఏదైనా సరే ఎవరు మారాలి? పోలీసులు నిజంగా నిజాయితీగా ఉండి, గట్స్తో ఉండి, మేము రాజకీయ నాయకుల మాట వినము, యాజ్ పర్ రూల్ వెళ్తాము అని చెప్పమని చెప్పండి. మొత్తం అందరూ అదే మాట మీద ఉంటే నాయకులే దిగొస్తారు.
మొత్తం అందరూ అదే మాట లే మీద లేకుండా ఒకరు అలా ఉండి ఇంకొకరేమో లొంగిపోతే ఈ స్ట్రిక్ట్గా ఉన్న వాళ్ళని పంపించేసి లొంగిపోయిన వాళ్ళని తెచ్చుకుంటారు. నాయకులకు అదే అలవాటు. కానీ అందరూ అలా ఉంటే ఆప్షన్ ఉండదు, ఖచ్చితంగా చచ్చినట్టు పని చేయించుకోవాల్సిందే. సో అందుకే పోలీసులు వాళ్ళ సంఘాల్లో కూడా ఈ విషయాలను చర్చించుకుంటే మంచిది. ఇటువంటి పాయింట్లు పార్టీలు కొమ్ముకాయడం మానేస్తే మంచిది. Thank you.